సిపిఐ పార్టీ జిల్లా కౌన్సిల్ మన రఘునాథపాలెం మండలంలో జీకే బంజర గ్రామ పంచాయతీలో నిన్న ఎలక్షన్లు జరిగినాయి.
లోగోలు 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 రాకుండా
ఎలక్షన్లు జరిగిన తర్వాత రిజల్ట్స్ వచ్చినాయి. ఆ టీఆర్ఎస్ పార్టీ గెలిచింది.
బయట పెట్టాను
మేము ఏం చేసినామంటే అక్కడ నిలబడ్డ అభ్యర్థి, ఓడిపోయిన అభ్యర్థి మంచి వ్యక్తి కాదు కాబట్టి మేము గెలిచిన అభ్యర్థి కోసం మేము పనిచేసినాం పనిచేసినాం వాళ్ళు గెలిచారు.
కనిపించుకోను.
మేము మాకు ఇన్ఛార్జిగా పంగిడేస్తే నేను పంగిడిలో ఉన్నా, సిపిఐ పార్టీ పోటీ చేసింది అక్కడ, నేను అక్కడ ఉన్నా. ఈడ ఎలక్షన్ అయిపోవడంలోనే ఆ అభ్యర్థి జీకే బంజర అభ్యర్థి గెలవంలోనే ఓడిపోయిన అభ్యర్థి ఫోన్ చేసి, లంజోడక నువ్వు ఆడున్నావు, నువ్వు అర్జెంటుగా జీకే బంజర వస్తావా, ఖమ్మం రావాలా, నిన్ను నరుకుతాం పొడతాం, నువ్వు చేపటికి మేము ఓడిపోయినాం, ఇక్కడ నువ్వు చేపటికి ఇంకో మల్లెపల్లి వీరన్న చేపటికి ఓడిపోయినాం, నా కొడకలారా మిమ్మల్ని ఇద్దరు సావదెంగుతాం, ఇక ఇష్టమైనట్టు సావదెంగుతాం పొడతాం. ఎవరు ఆ నిలబడ్డ అభ్యర్థి కొడుకు జాబ్ హోల్డర్, ఇద్దరు జా ఇద్దరు కొడుకులు జాబ్ హోల్డర్లే, బొంబాయిలో జాబులు చేస్తారు వాళ్ళు. జాబులు చేసేటోళ్ళు ఎలక్షన్లో తిరగకూడదు. అయినా వచ్చేసి వాళ్ళు పదిహేను రోజులు అక్కడ ప్రచారం చేసి వాళ్ళు ఎలక్షన్లలో పాల్గొని వాళ్ళు రాత్రి వాళ్ళ అమ్మ ఓడిపోయిందని చెప్పేసి వాళ్ళు ఫోన్ చేసి నరుకుతాం పొడతామని చెప్పి వాళ్ళ కొడుకులు మరి ఆ ఓడిపోయిన భర్త మర్ది మర్ది దేవి దేవి కొడుకు, మరి ఇంకొక బావగారు కొడుకు అశోకు, వీళ్ళందరూ కూడా రౌడీజం చేస్తున్నారు. మమ్మల్ని అంటే దొరికితే చంపుతారట, మీరు దొరికితే నేను చంపేస్తూ ఉంటారు, మరి మాకు కొద్దిగా రక్షణ కావాలి, మా భయం ఉంది, ఎందుకంటే మీ ఇరవై లక్షలు ఖర్చు పెట్టుకున్నాం, నిన్ను జావదెంగుతే తప్ప కసి మాకు పోదు, నిన్ను పొడతామని చెప్పేసి రాత్రి నుంచి మాకు ఒకటే ఫోన్లు ఒకటే ఇబ్బంది పెడతారు. అప్పుడు మీ అప్పటికప్పుడు వచ్చి టూ టౌన్లో పిటిషన్ పెట్టడం జరిగింది. ఇప్పుడు సారీ పోయి సీఏ గారికి కలిశాను, కలిస్తే పిలిపిస్తా వీరని సార్ చెప్పారు. మాకు దయచేసి మాకు ఇటువంటి రౌడీజం చేసేటోళ్లను శిక్ష చేయాలి, శిక్షించాలి. వాళ్ళ కొడుకులు జాబులు చేస్తున్నారా, రౌడీజం చేస్తున్నారా, మరి అది తేల్చాల్సిందిగా కోరుతున్నాం.
వాళ్ళ పేర్లు ఏంది?
వాళ్ళ పేరు ఆ రాజా, మన రవీంద్ర, అశోకు, మరి సిద్ధు, సిద్ధు దేవి, ఐదుగురు.
ఆళోతు వీరన్న, మాది జీకే బంజర గ్రామం. జీకే బంజర గ్రామంలో నిన్న ఎలక్షన్లు జరిగాయి. ఎలక్షన్లో మేము మంచి అభ్యర్థికి సపోర్ట్ చేశాము. అక్కడ గ్రామ ప్రజలు మంచి అభ్యర్థికే తీర్పు ఇచ్చారు. ఓడిపోయిన అభ్యర్థి కుటుంబ సభ్యులు ఫోన్ చేసి, అరే నా కొడక ఆడున్నావురా, నీకు పొడుస్తాం చంపుతాం అని బెదిరింపు కాల్ చేసి మాకు బెదిరించారు. మా అమ్మని అక్కని అందరినీ మా ఇంటి మీదకి దాడికి వెళ్ళారు, దాడి చేశారు. అయినా కానీ మా వాళ్ళు ఎవరు ఇళ్లలో లేరు. ఫోన్ చేసి నువ్వు ఖమ్మం నువ్వు బంజర్ వస్తావా, మేము మల్లెపల్లి వచ్చి నీకు చంపాలా, నీకు చేపను కోసినట్టు కోస్తాం చంపుతాం అని బెదిరిస్తున్నారు. ఆ క్యాండిడేట్ పెద్ద కొడుకు రాజా, వాళ్ళ రాజా వాళ్ళ బాబాయ్ కొడుకు సిద్ధు, దేవి, దేవి వాళ్ళ అన్న కొడుకు అశోక్. ఈ నలుగురు వ్యక్తుల దగ్గర నుంచి నాకు దాదాపు ఒక వంద కాల్స్, మిస్డ్ కాల్స్ వచ్చాయి. వంద టైమ్స్ ఫోన్స్ ఎందుకు చేస్తున్నారని నేను ఫోన్ లిఫ్ట్ చేయంగా జరిగిన యథార్థ ఘటన ఇది. మేము ఇరవై లక్షలు ఖర్చు పెట్టాము, నిన్ను పొడిచి చంపితే కానీ మా కసి తీరదు, ఆ కసి కంపల్సరీ తీర్చుకుంటాము అని బెదిరింపు కాల్ చేస్తుంటే నైట్ టైంలో అదే టైంలో రఘునాథపాలెం సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపైన సిఐ గారు చర్య తీసుకుంటా పిలిపిస్తా అని చెప్పారు. మాకు రక్షణ కల్పించాలి. ప్లస్ ఇలా ఎలక్షన్ అంటే ఎవరో ఒకళ్ళు ఓడుతారు, ఎవరో ఒకళ్ళు గెలుస్తారు. ఇలా మమ్మల్ని కక్ష కట్టి అనటం ఇది ప్రజా వ్యతిరేకం. దీని మీద చర్య కంపల్సరీ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము.
దానికి సంబంధించి రికార్డ్ ఏమైనా ఉందా?
ఆయన నీకు కాల్ చేసిన వాయిస్ రికార్డ్ ఏమైనా ఉందా?
ఆ కాల్ రికార్డ్ ఉంది సార్
ఒకసారి వినిపించేది.
అదొకటి అన్న, వాళ్ళు ఏం జాబ్ చేస్తారన్న? గవర్నమెంటా ప్రైవేటా?
ముంబైలో.
Government, central government.
ఇగో వాళ్ళు చంపుతాం, కోస్తాం, నరుకుతాం అన్న వీడియో ఇది ప్రత్యేక సాక్షి. నేను ఎలక్షన్లో వాళ్ళ ఇంటికి పోలేదు, వాళ్ళ దగ్గర ఎటువంటి వాళ్ళకి ఎటువంటి హామీలు ఇవ్వలేదు. నేను మంచి అభ్యర్థికి సపోర్ట్ చేశాను. గ్రామ ప్రజలు కూడా మంచి వ్యక్తికే ప్రజా తీర్పు ఇచ్చారు. కానీ నా మీద ఇట్లా వాళ్ళు చే అమ్మని పెళ్ళాన్ని వాళ్ళ రికార్డులు మీరే అయినండి. ఇది మొత్తం మన యావత్ తెలంగాణ ప్రజలకు అందరికి చేరాలి. ఇలాంటి వాళ్ళని అసలు సహించేది లేదు. ఎంతవరకైనా వెళ్తాం ఈ విషయం పైన. మన మీడియా మీడియా కూడా ఇది జనాల్లోకి తీసుకెళ్లాలని కోరుకుంటూ మీకు ధన్యవాదాలు.
నిన్న జీకే బంజర స్థానిక ఎలక్షన్లో మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాళోతు జ్యోతి గారు గెలుపొందారు. గెలుపొందిన అనంతరం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొంతమంది మన వీరన్నకు ఇద్దరు, మా మల్లెపల్లి వీరన్న అంటే మాళోతు వీరన్న, మళ్ళీ బోడా వీరన్న, వాళ్లకు ఫోన్ చేసి అసభ్యంగా మాట్లాడటం జరిగింది. ఆ ఎన్నో ఎన్నిసార్లు ఫోన్ కట్ చేసినా మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తున్నారట. ఎందుకు ఇలా తిడుతున్నారంటే, ఇక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారంటే తిడుతున్నారంటే మేమే వెళ్ళి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయమ అది ఇవ్వండి అని చెప్పాము.
Press meet, media press meet.
అదేవిధంగా కంప్లైంట్ ఇచ్చారు. ఈరోజు మనం అది ఏం జరిగిందో యథార్థ సంఘటన మీ ముందు ఉంచుతున్నాము. ఇది మీరు ప్రజల్లో తీసుకెళ్ళి ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలని మీ పరంగా మేము తెలియజేస్తున్నాము.
ఓకే.
నా పేరు భుక్యా బాలాజీ, నేను వీడియోగ్రాఫర్గా చేస్తున్నాను ఖమ్మం.